హలో ఎవ్రీవన్, నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శ్రావణ శుక్రవారం మా సిస్టర్ వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటుంది. మేమంతా అక్కడికి వచ్చేస్తామన్నమాట. ఆ అమ్మవారి పూజకి సంబంధించినవి అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటున్నాం. ఒకవైపు పిండి వంటలన్నీ తయారు చేసేసుకున్నాం. పూజా సామాగ్రి మొత్తానికి పసుపు రాసి బొట్లు పెట్టి రెడీగా ఉంచుకున్నాం. ఇంకా ఒకవైపు మా సిస్టర్ పూజ చేయడానికి రెడీ అయ్యి వచ్చేసింది. పూజ చేసేటప్పుడు మధ్యలో పదిసార్లు లేవకూడదు కదా, అందుకని అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మనం ఏ పూజ చేయడానికైనా సరే ముందుగా ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటాం కదా. ఆ వినాయకుని పూజ కోసం వినాయకుడిని కూడా రెడీ చేసేసుకున్నాం. ఇంకా మా మామయ్య కూడా రెడీ అయ్యి వచ్చేసారన్నమాట. ఇద్దరు కలిసి పూజ చేయడానికి కూర్చున్నారు.
బ్రహ్మణే నమో నమః. ఓ పుష్పం పసుపు వినాయకుడు చేసి నమస్కారం చేయండి. ఓం యశో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం ధాత దేవం అని దేవుడి మీద చల్లండి. దేవం ఆత్మానం మీ మీద చల్లుకోండి. మీ పిల్లలు ఉంటే పక్కన వాళ్ళ మీద చల్లండి. ఆత్మానం అలాగే పూజా ద్రవ్యాలన్నింటి మీద కూడా చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటే ఈ జలం ఏదైతే ఉందో ఇది అన్ని రకాల నదుల యొక్క జలాల్ని మనం మంత్రం ద్వారా అందులోకి ఆహ్వానించాం.
श्रीपीठे सुरपूजिते नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते। शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु
రాహి మానరక అధ్వరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే శ్రీ మహాగణాధిపతి.
ते, नमोऽस्तु ते, नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते।
नमस्ते गरुडारूढे कोलासुरभयङ्करी। नमस्ते गरुडारूढे कोलासुरभयङ्करी। सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते। सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करी सर्वज्ञे
ఆ వరలక్ష్మీదేవి పూజ చక్కగా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకోవాలి కదా. పూజ అంతా చేయడం కాదు కానీ లాస్ట్లో వాళ్ళ కాళ్ళు మొక్కితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా. ఇలా ఏ రూపంలో అయినా సరే మా కాళ్ళు మొక్కుతున్నారని చెప్పి వాళ్ళ మొహంలో ఆనందం చూడండి. మనం ఎన్ని పూజలు చేసినా ఎంత ఆరాటపడినా వాళ్ళు హ్యాపీగా ఉండడం కోసమే కదండి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది.
नमोऽस्तु ते, नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धि बुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी। सिद्धि बुद्धिप्रदे देवी
ఇంకా అలా ఒక్కొక్కరుగా పిల్లలందరూ మామయ్య వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటున్నారు.
मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते। नमोऽस्तु ते, नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते।
మన ఇంటికి వచ్చిన పేరెంట్ వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదా, సో అందుకని అందరికీ పసుపు రాస్తుందన్నమాట.
ఇంటికి వచ్చిన ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి కదా. ఇటువంటి టైంలో ఇంటికి వచ్చిన వాళ్ళు మనకన్నా చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ అనేది చూడకూడదు. ఆ రోజు మన ఇంటికి వచ్చిన ప్రతి ఆడపిల్లకి కూడా పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చుకోవాలి.
आद्यन्तरहिते देवी आद्यशक्ति महेश्वरी योगजे योगसम्भूते महालक्ष्मी నమోస్తుతే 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 మహాలక్ష్మి నమోస్తుతే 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 మహాలక్ష్మి నమోస్తుతే.
మా ఇంటి మహాలక్ష్మి మా షణ్వి తల్లిని చూడండి ఎంత చక్కగా పసుపు రాయించుకుంటుందో. మా సిస్టర్ వరలక్ష్మీదేవి వ్రతం వీడియో ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందండి.
स्थूल सूक्ष्म महारौद्रे महाशक्ति महोदरे स्थूल सूक्ष्म महारौद्रे महाशक्ति महोदरे महापाप हरे देवी महालक्ष्मी नमोऽस्तु ते नमोऽस्तु ते नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते नमोऽस्तु ते नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्मातर्महालक्ष्मी नमोऽस्तु ते नमोऽस्तु ते नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते नमोऽस्तु ते नमोऽस्तु ते महालक्ष्मी नमोऽस्तु ते।
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
श्वेताम्बरधरे देवी नाना।